సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ పునరుద్ధానపు రోజు నీ నా జీవితాల్లో భయపడుతున్నామా? విస్మయం పొందే పరిస్థితుల్లో మనం ఉన్నామా? కానీ దేవుడు చేస్తున్న వాగ్దానము, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, కాబట్టి భయపడకండి, విస్మయం పొందకండి అని దేవుడు అంటున్నారు. ఈ వాగ్దానము జీవం కలిగిన దేవుని వాక్యాన్ని నమ్మి మనం ఆ ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడి జీవించాలి అని అంటే ఒకే మార్గం, అది యేసు ప్రభు మార్గం. అనగా రక్షణ పొందాలి, పాప క్షమాపణ కలగాలి, పశ్చాత్తాప అనుభవం కలిగి మారు మనసు కలిగి మనం జీవిస్తేనే కార్యం జరుగుతుంది. ఇంత గొప్ప రక్షణ సువార్త కోట్లాది ప్రజలు విని మారు మనసు, జీవితాలు, కుటుంబాలు మారబడి కట్టబడే ఒక అవకాశాన్ని ఈ రక్షణ సువార్త వినడం ద్వారా కలుగుతుంది అనే ఈ ఆత్మీయ సత్యం సర్వలోకము తెలుసుకోవాలని ప్రభువా అమ్మగారు, మా తల్లి సమానులు కౌశల్యమ్మ గారు, నవాబ్పేట్ నెల్లూరు డిస్టిక్ వాసేవులు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ఇంతగా ప్రోత్సహిస్తున్నారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిద్దాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, నా మా జీవితాల్లో భయపడుతున్నాం, విస్మయం పొందుకునే పరిస్థితుల్లో మేము జీవిస్తున్నాము తండ్రి. కానీ ప్రభువా, మీరు ఎల్లప్పుడూ మా తోడుండే దేవుడుగా, మమ్మల్ని బలపరిచే దేవుడుగా ఉంటున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి కౌశల్యమ్మ గారిని తీసుకొని వస్తున్నాం ప్రభువా. అమ్మగారికి ఇచ్చిన గొప్ప దాతృత్వమైన మనస్సును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. అమ్మగారిని నిండుగా మెండుగా మీరు దీవించండి. అమ్మగారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛనని మీరు నెరవేర్చి బలపరచమని మేము వేడుకుంటున్నాం తండ్రి. మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి అమ్మగారికి. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు ఈ వాక్యం విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి ప్రభువా, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయం పొందకుము. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం ఆజ్ఞ, భయపడకము, విస్మయం పొందకము. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం సూక్తి. ప్రాథమికంగా మీరు నడవగల రెండు మార్గాలు ఉన్నాయి, విశ్వాసము లేదా భయము. ఏకకాలంలో దేవుణ్ణి విశ్వసించడం మరియు దేవునిని నమ్మకపోవడం అసాధ్యం. అవును తండ్రి, విశ్వాసులుగా జీవిస్తున్నాం, విశ్వసించని వారుగా బ్రతుకుతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మేముంటే అలాంటి పరిస్థితుల నుంచి మమ్మల్ని బయటకు తీసుకొచ్చి యాజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని ప్రభువా, ఈరోజు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని తల్లి సమానులైన కౌశల్యమ్మ గారిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
క్రిస్మస్ అనేది నీ నా జీవితాన్ని సరిదిద్దడానికి దేవుడు ఈ లోకంలోకి వచ్చారు. మనుషులు తప్పులు చూపెడతారు, మనుషులు తప్పులు చూపెడతారు, కానీ దేవుడు మన జీవితాల్లో ఆ తప్పుల్ని సరిదిద్ది మన జీవితాన్ని పరలోకంలోకి నడిపించడానికి వచ్చినదే దేవుడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో నీ వైపు వేలు చూపెట్టేవారు అనేకులు ఉన్నారు. ఎవరో కాదు వేలు చూపెట్టేది, మన రక్తమే. ఎవరో కాదు వేలు చూపెట్టేది, మన సొంత వారి. ఎవరో కాదు మనల్ని ఏలన చేసేది, అవమానించేది మన సొంత వారి. కానీ నీపై నాపై వేలు చూపెట్టకుండా ఆయన వైపే వేలు పెట్టుకొని సిల్వపై వేలాడిన యేసయ్య, వెలుగుగా వచ్చిన యేసయ్య, నీ జీవితంలో ఉన్న చీకటి, నా జీవితంలో ఉన్న చీకటి తొలగించడానికి వచ్చిందే నిజమైన క్రిస్మస్ అనేది మనం గ్రహించాలి. క్రిస్మస్ వెలుగుగా ఈ లోకంలోకి రావడానికి ప్రాముఖ్యమైన కారణం చీకటిని తొలగించడానికి, మనల్ని నడిపించడానికి. రెండో point, the revelation of light. First point, the reason of light. The second point, the revelation of ఏంటిది వెలుగు మన జీవితాల్లో బహిర్గతం చేసేది అనగా, యోహాను సువార్త మూడో అధ్యాయం, యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి.
ఆ ఆ ఆ ఆ
దుష్కార్యము చేయు ప్రతివాడు
దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు.
వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు రాడు.
All who do evil hate the light and refuse to go near it, for fear their sins will be exposed. For their sins will be exposed. మీరు ఒక్క మాట ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి నేను చెప్పే మాట. మనము మన జీవితాన్ని ఎంతైనా కప్పవచ్చు, మనము మన జీవితాన్ని ఎంతైనా కప్పవచ్చు, పాపపు జీవితాన్ని ఎంతైనా ముస్తాబు చేయొచ్చు, పాపపు జీవితాన్ని ఎన్ని కొత్త బట్టలతో మనం కవర్ చేసినా, మనం అంధకారంలో మనం బ్రతుకుతూ బయటకు మాత్రం మనం ఎంతో మంచివారుగా మనం కనపడే పరిస్థితుల్లో మనం జీవించిన, చీకటిలోకి ఎప్పుడైతే వెలుగు వస్తుందో చీకటి మాయము అయిపోతుంది. వెలుగు ముందు చీకటి ఎప్పుడు కూడా నిలబడలేదు అనేది మనం గ్రహించాలి. Darkness will not exist in front of light. చీకటి ఎప్పుడు కూడా వెలుగు ముందు నిలబడదు. అదేవిధంగా పాపము ఎప్పుడు దేవుని ముందు నిలబడదు అనేది మనం గ్రహించాలి. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం ఎంత తయారైన రావచ్చు, మన జీవితాలు ఎంతగా మనం కొత్త బట్టలు, we can dress up our sins. ఇంకో మాటలో చెప్పాలంటే మనం పాపానికి ఎంతైనా మనం ఆత్మీయ బట్టలు వేసే విధంగా మనం ప్రయత్నించవచ్చు, కానీ పాపం ఎప్పటికైనా బయటకి వస్తుంది అనేది మనం గ్రహించాలి. మీరు గమనించండి, పాత నిబంధనలు గమనిస్తే ఆఖాన్ అనే వ్యక్తి, లేకపోతే పాత నిబంధనలో మీరు గమనిస్తే గెహాజీ అనే వ్యక్తిని మీరు గమనించండి. వీరు పాపాలు చేశారు, వీరు పాపాలు చేశారు, తెలియదు, యజమానులకి తెలియదు, లేకపోతే అక్కడ ఉన్న కుటుంబ సభ్యులకి తెలియదు అనుకున్నారు. కానీ పాపం ఎప్పటికైనా బయటకి వస్తుంది అనేది మనం గ్రహించాలి. నూతన నిబంధనలు గమనిస్తే అనన్య సఫైరాస్ వాళ్ళిద్దరి జీవితాన్ని మీరు గమనిస్తే, వారిద్దరి జీవితాల్లో మీరు ఆలోచించండి, వారిద్దరు చేసిన నటన బయటకి వచ్చింది. నేను చెప్పే మాట, మనం ఎంతైనా తయారు కావచ్చు, ఎంతైనా మనం ముస్తాబు కావచ్చు, పాప జీవితం ఎప్పటికైనా వెలుగులోకి వస్తుంది అనేది గమనించాలి. This is the revelation of light. వెలుగు మనకి నేర్పించే గొప్ప పాఠం ఏంటిదనగా, నీ పాపం ఎప్పటికైనా బయటకి వస్తుంది, నీ నా పాపాలు ఎప్పుడైనా మనకు బయటకు వస్తాయి అనేది గ్రహించాలి. ఇంకొక మాట నేను చెప్పే మాట, దేవుడు చీకటిని ఎందుకు అనుమతిస్తారు? దేవుడు చీకటిని ఎందుకు అనుమతిస్తారు? ఎందుకనగా వెలుగులో కనపడనివి చీకట్లోనే ఎంతో స్పష్టంగా కనపడతాయి. What you cannot see in the light you can see in the darkness. యోబు గారి జీవితాన్ని మీరు ఒకసారి ఆలోచించండి. యోబు గారి జీవితంలో వన్ టూ చాప్టర్స్లో యోబు గారి గురించి రాయబడ్డ మాత్రం మొదటి అధ్యాయం రెండో అధ్యాయంలో గమనిస్తే నిందారహితుడు, నీతిమంతుడు అద్భుతంగా రాయబడ్డది యోబు గారి గురించి. యోబు గారి గురించి అద్భుతంగా రాయబడ్డప్పుడు యోబు గారు తోడు నిలబడవలసిన స్నేహితులు, యోబు గారు కొరకు నిలబడవలసిన స్నేహితులు, యోబు గ్రంథంలో మీరు గమనిస్తే భార్య దూషించి చనిపో అనేది తర్వాత మనం మూడో అధ్యాయం నుంచి నలభై ఒకటో కాదు నలభై రెండో అధ్యాయం పదో వచనం వరకు మీరు గమనిస్తే స్నేహితుల గురించే ఉంది. ఏ స్నేహితులు అయితే యోబు గారు వెలుగులో ఉన్నప్పుడు పొగిడిన వారే వారి చీకటి కలిగిన సమయంలో వారిని దూషించిన వారిగా ఉన్నట్టు మనం గమనించగలుగుతాం. ఈరోజు నీ నా జీవితాల్లో గమనించాలి. మనం క్రిస్మస్ మాసంలో ఉన్నాం, లోకమంతా వెలుగుతూ ఉంది, కానీ మన జీవితాల్లో చీకటి ఉంది అని అంటే దేవుడు ఎందుకు అనుమతిస్తున్నారు? నీ ప్రార్థనలు ఎందుకు ఆలస్యం అవుతున్నాయి? నీ జీవితాల్లో ఇంకా కొన్ని మార్పులు ఎందుకు కావట్లేదు? దేని కొరకైతే ఈ సంవత్సరం అంతా నువ్వు బలంగా ప్రార్థించావో ఆ ప్రార్థనలు ఇంకా ఎందుకు ఆలస్యం అవుతున్నాయి? దేవుడు ఎందుకు ఇంకా ఆలకించలేదు? అవును ఆమె నన్ను దేవుని ఎందుకు అనట్లేదంటే, నువ్వు వెలుగులో చూడలేనివి నువ్వు చీకట్లో చూసేటట్టు చేయడానికి దేవుడు అనుమతించారు. యోబు గారికి తెలిసింది, అయ్యో నా స్నేహితులు నాతో ఉండవలసిన వారు, నన్ను ఆదరించవలసిన వారు, నా తోడు నిలబడవలసిన వారు, ఇలాంటి గొప్పగా ఉండవలసిన నా స్నేహితులు నువ్వు పాపం చేసావని వేలెత్తి చూపెడుతున్నారు. నీ బిడ్డలు చనిపోవడానికి కారణం వారు ఏదో ఒక పాపం చేశారు కాబట్టి వారు చనిపోయారని వారు వేలెత్తి చూపెట్టేవారుగానే ఉన్నారు. కానీ నా చీకటి సమయంలో నా తోడు నిలబడి నన్ను ఆదరించి నన్ను ప్రోత్సహించి దేవుడి వైపు చూసి నువ్వు ఇంత మంచివాడివి, దేవుడి యందు మొర్రపెట్టు, దేవుడిని కష్టాలు తీరుస్తారనే మాట అనేవారు ఒక్కరు కూడా లేకుండా పోయారు. వచ్చిన వారందరూ దూషిస్తూనే ఉన్నారు, కానీ యోబు గారితోనే ఎవ్వరూ నిలబడలేరు. చీకటి వెలుగు నేర్పించేది. కొన్ని మార్లు వెలుగు నీ జీవితం నుంచి దూరం ఎందుకు అవుతారంటే వెలుగులో చూడలేకపోతున్నావు. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు, నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు అందరూ బాగానే ఉన్నారు అని కనపడే విధంగా నువ్వు ఆ కళ్ళు నీ జీవితాల్లో ఉన్నాయి. దేవుడు అందుకే నీ జీవితాల్లో చీకటిని అనుమతిస్తారు అనేది గమనించాను. ఇంకొక విషయం, నీ చీకటి జీవితంలో వెలుగులో నేర్చుకున్న విశ్వాసాన్ని ఎన్నడు కూడా ఎన్నడు కూడా నీ చీకటి కలిగిన పరిస్థితుల్లో అనుమానించకండి. ఇది నేను చెప్పే మాట, మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి.
నువ్వు వెలుగులో నేర్చుకున్న విశ్వాసము, the faith what you have learned in the light, never doubt when you are going through darkness. ఏ విశ్వాసమైతే నువ్వు వెలుగు ద్వారా నేర్చుకున్నావో, వెలుగులో నేర్చుకున్నావో, ఆ విశ్వాసాన్ని నీ చీకటి కలిగిన పరిస్థితులు ఎన్నడు కూడా నువ్వు అనుమానించకు, ఎన్నడు కూడా నువ్వు సందేహించకు అనేది నువ్వు గ్రహించు. ఎన్నడు కూడా సందేహించకండి, ఎన్నడు కూడా మీరు అనుమానించకండి. మీ చీకటి కలిగిన పరిస్థితుల్లో వెలుగులో నేర్చుకున్నవి అనేది మనం గ్రహించాలి. ఎందుకు అనగా దేవుడు చీకటిలోనే నీ విశ్వాసాన్ని బహుబలంగా బలపరుస్తారు. చీకటి కలిగిన పరిస్థితులని దేవుడు నీ విశ్వాసాన్ని బహుబలంగా బలపరుస్తారు. ఎందుకనగా యోసేపు గారి జీవితాన్ని మీరు గమనిస్తే వెలుగులో విశ్వాసాన్ని నేర్చుకున్నారు. వెలుగులో తన తల్లి దగ్గర మరణించే ముందు తల్లి దగ్గర నేర్చుకున్న తర్వాత ఆయన యాకోబు గారి దగ్గర నేర్చుకున్నారు. యోసేపు గారు ఎంత గొప్పగా వారు జీవించారు. తన ఇంటి దగ్గరలో, తన ఇంటిలో ఆయన రాకుమారుడు. He was a prince in his home. Joseph was a prince when he was in Jacob's family. As a son of Jacob he was a prince. కానీ సొంత కుటుంబం చంపాలని, సొంత తోబుట్టులు చంపాలని, సొంత తోబుట్టులు అమ్మివేశారు. ఎలా అమ్మివేశారు? ఒక బానిసుడిగా అమ్మివేశారు. ఆ బానిసత్వంలో కూడా ఆయన నమ్మకంగా ఉన్నప్పటికీ ఆ బానిసత్వంలో ఆయనపై నిందపడింది. ఎంత భయంకరమైన నింద అంటే ఒక బలాత్కారం చేయడానికి ప్రయత్నించాడనే నింద ఆయనపై పడింది. కానీ మీరు గమనిస్తే ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం నుంచి మీరు గమనిస్తే అక్కడ రాయబడ్డ అద్భుతమైన మాట, వెలుగులో నేర్చుకున్న విశ్వాసం యోసేపు గారు చీకటికి అనుగుణంగా వెళ్తున్నప్పుడు ఎన్నడు కూడా అనుమానించలేదు, ఎన్నడు కూడా సందేహించలేదు. ఆ చీకటికి అనుగుణంగా వారు వెళ్తున్నప్పుడు వారి విశ్వాసం బలపడిందే కానీ దేవుడిపైయే కేంద్రితమై ఉన్నారు. కానీ ఐగుప్తులో ఉన్నప్పుడు పోతీఫర్ భార్యను చూడలేదు, ఐగుప్తులో ఉన్నప్పుడు లోకం వైపు చూడలేదు, పాపం వైపు చూడలేదు. చీకటి కలిగిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా వెలుగులో నేర్చుకున్న దేవుని యొక్క విశ్వాసాన్ని నమ్మకంగా జీవించారు. కాబట్టి అక్కడ రాయబడ్డ మాట, దేవుడు యోసేపు తోడు ఉండెను, దేవుడు యోసేపు తోడు ఉండెను అనే మాట అక్కడ రాయబడింది. కాబట్టి the revelation of light, పాపం ఎప్పటికైనా బయట పడుతుంది. The revelation of light, దేవుడు చీకటిని ఎందుకు అనుమతిస్తారు? వెలుగులో నువ్వు చూడలేకపోతున్నావు, చీకట్లోనే నీకు కొన్ని కనపడతాయి. దేవుడు ఎందుకు ఆ చీకటిని అనుమతిస్తున్నారు? ఎందుకనగా వెలుగులో నేర్చుకున్న విశ్వాసాన్ని నువ్వు చీకటిలో అభివృద్ధి చెందుతావు. ఆ చీకటిలో ఉన్న పరిస్థితులు ఎన్నడూ కూడా వెలుగులో నేర్చుకున్న విశ్వాసాన్ని అనుమానించకండి, మీరు సందేహించండి. ఎందుకు బ్రదర్ అని మీరు అడగచ్చు. ఎందుకు బ్రదర్ మేము అనుమానించకూడదు అని అనగా, వెలుగు ఎప్పుడూ వైఫల్యం చెందదు చీకటిని తొలగించడంలో. చాలా లోతుగా మీరు ఆలోచించండి. వెలుగు ఎప్పుడు వైఫల్యము చెందదు చీకటిని తొలగించడం. Light will never fail to remove darkness అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఆ వెలుగు ఎవరు? ఆ వెలుగు క్రీస్తు. ఆ క్రీస్తు క్రిస్మస్గా ఈ రూపంలోకి, లోకంలోకి శరీరధారుడుగా వచ్చింది. ఆయన ఎన్నడూ వైఫల్యం చెందలేదు. ఆయన ఎన్నడూ వైఫల్యం చెందలేదు. మనం ఆయనని వైఫల్యం చెందేటట్టు చేస్తాం. We failed him. We failed him in our faithful life. We failed him in our marriage life. We failed him in our family life. We failed him in many things. But God never failed. దేవుడు ఎప్పుడు కూడా వైఫల్యం చెందలేదు మన జీవితాల్లో చీకటిని తొలగించడంలో అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్న వారు మీ జీవితాల్లో ఏ చీకటి పరిస్థితుల్లో మీరు వెళ్తున్నా, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీ విశ్వాసం అంత అనుభవం లేకపోవచ్చు, మీ విశ్వాసం అంత వయస్సు నాకు లేకపోవచ్చు, కానీ దేవుడు నేర్పించింది, దేవుడు బయలుపరిచిన దాంట్లో నేను చెప్పే మాట ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. వెలుగు ఎప్పుడు వైఫల్యం చెందదు చీకటిని తొలగించడంలో. క్రీస్తు ఎప్పుడు వైఫల్యం చెందరు నీ జీవితంలో ఉన్న చీకటిని తొలగించడంలో అనేది గ్రహించాలి. కాబట్టి ఎన్నడూ కూడా చీకటి కలిగిన పరిస్థితుల్లో వెలుగులో నేర్చుకున్న వాటిని అనుమానించకండి, సందేహించకండి. ఎందుకనగా ఈ వాక్యము జీవం కలిగిన వాక్యం, ఈ వాక్యము నెరవేరబడే వాక్యము, ఈ వాక్యం నెరవేరే వాక్యము, ఈ వాక్యం శరీరధారుడుగా ఈ లోకంలోకి వచ్చిన వాక్యం అనేది గ్రహించి ఆ దేవుడు నిన్ను దీవించాలని ఆశ కలిగి ఉన్నారు. మీరు ఒక్కసారి మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు నేను ఇక్కడ రాకపోతే ఈరోజు నేను ఇక్కడ రాకపోతే ఇంకొక స్పీకర్ వచ్చేవారు. ఈరోజు నేను ఇక్కడ రాకపోతే ఇంకొక వారు వచ్చేవారు. ఆ వారు రాకపోతే ఇంకొక వారు. There are many options in our life. We have many options, we have many choices కదా. మన జీవితాలు వీడు కాకపోతే ఇంకొకడండి, వీడితో మాట్లాడకపోతే వీడిని ఇంకొకరితో మాట్లాడొచ్చు అనే విధంగా మనుషుల పట్ల మన జీవితాలు ఉంటాయి. ఫరజ్ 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 మనం గుర్తుపెట్టు, మనము ఇతరులకి ఆప్షన్స్గా ఉన్నాం. For us there are many people who are options, but for God, God wants you. You are not an option. దేవుడికి నువ్వు ఒక ఆప్షన్గా, దేవుడికి నువ్వు కావాలి. మోషే నాకు నువ్వే కావాలి, నీతోనే నేను ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుంచి బయటకు తెస్తాను. యోనా యోనా నాకు నువ్వే కావాలి, నినేవే పట్టణం రక్షింపబడడానికి నాకు నువ్వే కావాలి. పౌలు నువ్వు సౌలుగా బ్రతుకుతున్నావు, నాకు నువ్వే కావాలి, నీ ద్వారా అన్యజనులని రక్షణలోకి నడిపించడానికి నేను నీతోనే కార్యం చేస్తాను. ఈరోజు ఇక్కడ ఉన్న వారు ఎవరైనా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నా, ఈరోజు మన జీవితాల్లో క్రిస్మస్ అనే మాట వింటున్నా, మన జీవితాల్లో ఇంకా నా నాతో ఎవరికి పనుంది, నేను ఒక ఆప్షన్గా బ్రతుకుతున్నాను, భార్యగా భర్తగా అయినా కుటుంబ సభ్యులుగా అయినా అవసరాన్ని బట్టి నన్ను మనుషులు వాడుకుంటున్నారేమో, కానీ దేవుడికి నువ్వే కావాలి, ఎందుకనగా ఆయన నిన్ను ప్రేమించే దేవుడుగా ఉన్నారు అనేది గ్రహించారు.
The reason for light, the revelation of light, and the third point, the reaping of light. వెలుగు నుంచి మనం ఏ పంటని కోస్తామనేది. లూకా సువార్త రెండో అధ్యాయం, లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలంలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
అమ్మా ఆ ఆ ఉమ్
ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ఉమ్ ఉమ్
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
ఉమ్ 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 ఆ ఉమ్
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
ఉమ్ ఉమ్
దానికి ఇదే మీ ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను చెప్పెను.
ఉమ్ ఉమ్ వారితో చెప్పాను. ఇక్కడ మాట నేను చెప్పే మాట, మీరు ఇక్కడ ఉన్నవారు చాలా మంది అండి. ఇంగ్లీష్లో ఒక వర్డ్స్, టూ వర్డ్స్ ఉన్నాయి. హియరింగ్కి లిజనింగ్కి there is lot of difference. Hearing and listening అనే మాట చాలా తేడా ఉంది. హియరింగ్ అనేది ఫిజికల్గా మనం వింటాం వింటాం కానీ మనం మదిలో పెట్టుకోం, విన విండి మనం వదిలేస్తాం. కానీ లిజనింగ్ అనే మాటకు అర్థం ఏంటనగా ఆలకించడం. అంటే అది సైకలాజికల్ వర్డ్. అనగా లిజనింగ్ అంటే మనం విని దాన్ని అర్థం చేసుకొని మన హృదయాల్లో పెట్టుకుంటాము అనే మాటను మనం గమనించాలి. ఇక్కడ మీరు గమనిస్తే గొర్రెల కాపర్ల గురించి రాయబడింది. ఎందుకు ఇంత గొప్ప శుభవార్త, శుభవర్తమానము, లోకానికి అంతా మహా సంతోషకరమైన వార్త ఎందుకు గొర్రెల కాపర్లకి వినబడింది, ఎందుకు చెప్పబడింది, ఎందుకు బయలుపరచబడింది అనేది మనం గ్రహిస్తే, చిన్ననాటి మంచి మనం నేర్చుకున్నాము ఏంటిదనగా దేవుడు గొర్రెల కాపర్లని, ఆ మనకి మహా మంచి కాపరి గొర్రెల కాపరి కాబట్టి సాదృశ్యంగా దేవుడు గొర్రెల కాపర్లకు ఆ వాక్యం చెప్పబడింది అనేది మనం గ్రహిస్తుంటాం. కానీ ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాటను మీరు గమనిస్తే గొర్రెల కాపర్ల గురించి మనం గమనిస్తే ఆది కాండం నలభై ఆరో అధ్యాయం, ఆది కాండం నలభై ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం, ఐగుప్తులకి హేయులు హేయులు. ఇంగ్లీష్ బైబిల్లో గమనిస్తే they were the outcast people. వారిని ఎవరు పట్టించుకునేవారు కాదు. ఆ ఆ కాలంలో వారిని ఎక్కువగా వారిని ప్రేమించేవారు కాదు. లేకపోతే they were unclean people or outcast people. వారిని పట్టించుకోకుండా విలువ లేకుండా ఉండే పరిస్థితులు ఉన్న వారి జీవితాలలో మీరు గమనిస్తే గొర్రెల కాపర్లకి లోక రక్షకుడు జన్మిస్తున్నాడు అనే మొట్టమొదటి మా మాట గొర్రెల కాపర్లకు తెలియజేయబడింది. We may not be important. మనం అంత ప్రాముఖ్యమైన వారం కాకపోవచ్చు. మన జీవితాల్లో చాలా మందికి మన పట్ల విలువ లేకపోయి ఉండొచ్చు. మనల్ని పట్టించుకొని వారు చాలా మంది మన జీవితాల్లో ఉండొచ్చు. మనం అంటే చాలా చులకనగా చూసేవారు మన జీవితాల్లో ఉంటుండొచ్చు. కానీ దేవుడికి నీ ద్వారా నా ద్వారానే గొప్ప కార్యాలు చేయాలని ఆశ కలిగి.
గొర్రెల కాపర్ల జీవితాల్లో మీరు గమనిస్తే they didn't hear, they didn't hear, they listened అనే మాట ఇక్కడ మీరు గమనించారు. వారు వినడం కాదు, వారు ఆలకించారు. వారు ఆలకించింది ఎంత గొప్పగా వారు ఆలకించారంటే, మీరు ఆ వచనాలలో మీరు ఒక మా ఒక మాట మీరు లూకా సువార్త రెండో అధ్యాయంలో ఒక మాట అక్కడ మీరు గమనిస్తే, లూకా సువార్తలో అమ్మ పన్నెండో వచనం చూడండి.
శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
ఆ ఆ ఏంటిది అది? ఆనవాలి. ఏంటిది అది? ఆనవాలి. మీరు ఈ వాక్ ఈ వచనాలు మీరు చదివితే దేవదూతలు మీరు అక్కడికి వెళ్ళండి వెళ్ళండి అనే మాట అక్కడ రాయబడలేదు. They did not say go. మీరు వెళ్ళండి అన్న మాట అక్కడ రాయబడలేదు. కేవలం ఆనవాళ్ళు చెప్పారు, కేవలం ఆనవాళ్ళు చెప్పారు. గొర్రెల కాపర్లను వెళ్ళమని వారు చెప్పలేదు. They listened and they followed. మీరు గమనించాలి, వారు ఆలకించారు, వారు వెంబడించారు. ఎప్పుడైతే వారు ఆలకించి వారు వెంబడించారో వారు ఎవరిని చూశారు? ఎవరిని చూశారు? వెలుగుని చూశారు. హల్లెలూయా. ఏ వెలుగుని చూశారు? ప్రభు అయిన యేసు క్రీస్తు మొట్టమొదటిగా పలికిన మాట ఏంటిది? ఈ లోకంలో వెలుగై ఉండు. ఎవరు వెలుగుని చూశారు? గొర్రెల కాపరి. హేయులుగా పిలువబడే గొర్రెల కాపర్లు, మహామహా ప్రవక్తలు, మహామహా భక్తులు, మహామహా విశ్వాసులు, విశ్వాస వీరులుగా పిలువబడే అనేకులు కోరుకున్నది, చూడాలనుకున్నది చూడలేని వారు ఎవరు చూశారు అని అంటే, పాత నిబంధనలో చూడలేని వారు, చూడాలని కోరుకున్న వారు జరగకపోయిన పరిస్థితులు ఉన్నప్పుడు ఎవరు వారిని చూస చూడగలిగారు అనగా హేయులుగా పిలువబడే గొర్రెల కాపర్లు చూశారు. వారు చేసింది రెండే రెండు పనులు. వారు ఆలకించారు, వారు వెంబడించారు. They were the part of first Christmas in this world. మీరు గమనించారు, హేయులుగా భావించేవారు, అంత ప్రాముఖ్యత ఇవ్వనిబడేవారు, అంత విలువ ఇవ్వకుండా జీవించే గొర్రెల కాపర్లకి దేవుడు అంతగా విలువిచ్చి వారు ఈ లోకంలో జరిగే మొట్టమొదటి క్రిస్మస్లో పాల్గొనే ఒక గొప్ప అవకాశము, ఈ భూ ప్రపంచంలో వెలుగుగా ఉన్న యేసయ్య వచ్చినప్పుడు శరీరధారుడుగా చూసింది ఎవరు అనగా ఆలకించిన వారు, వెంబడించిన వారు వెలుగుని చూశారు. ఈరోజు ఏ క్యాండిల్ అయితే మీరు వెలిగించారో ఆ వెలుగు మీ జీవితాల్లో వెలిగింపబడాలని ఈ మీటింగ్ ఏర్పాటు చేయబడింది. మీరు ఆలకించండి, మీరు వెంబడించండి, వెలుగుని మీ జీవితాల్లో తెచ్చే దేవుడు మీ తోడై ఉండునుగాక. ఆ కార్యము చేసే దేవుడు. That is the purpose of Christmas.
Shepherds, they sowed a seed of faith, they sowed a seed of faith. వారు ఎప్పుడైతే విశ్వాసమైన విత్తనం నాటారో వారు ఎక్కడ కూడా ఆలస్యం చేయలేదు. దేవదూతలు చెప్పలేదు వెళ్ళమని, ఆనవాళ్ళు చెప్పారంతే. మీరు రండి, హైదరాబాద్లో సెక్రటేరియట్ ఉంటుందంటే ఎక్కడండి అంటే దానికి ఆనవాళ్ళు ట్యాంక్ బండ్ అని అని చెప్తానంతే. మా ఇంటికి రండి అని నేను చెప్పినట్ట కాదు కదా, నేను ఆనవాళ్ళు చెప్పాను. ఏముంటుందండి బాగుండు అంటే సెక్రటేరియట్ ఉందండి, ఎక్కడండి అంటే ట్యాంక్ బండ్ ఆనవాళ్ళు అని. మీరు గమనిస్తే గొర్రెల కాపర్లు వారు చేస్తున్నదంతా వదిలేసి చేస్తున్నదంతా వదిలేసి త్వరపడి ఆలకించింది వెంబడించగా లోకానికి వెలుగై ఉన్న దేవుణ్ణి వారు చూశారు. మొట్టమొదటిగా యేసయ్యని చూసింది ఎవరనగా గొర్రెల కా వారెవరు? వారు హేయులు, వారు హేయులు. ఈరోజు మీ జీవితాల్లో కూడా, మీ వైవాహిక జీవితాల్లో కూడా, తమ్ముడు చెల్లెమ్మ యవనస్తులుగా మీరు ఎదుగుతున్నారు. మీ తల్లిదండ్రులు పడే కష్టం, మన త్యాగం మనకు అర్థం కాకపోవచ్చు. మీరు ఎదుగుతూ మీరు ఆరోగ్యంగా ఉండొచ్చు, అన్ని సౌకర్యాలు మన జీవితాల్లో మనకు కలుగుతుండొచ్చు. వారి కష్టము త్యాగం మనకు తెలియకపోవచ్చు. కానీ దేవుడు అంటున్న మాట, మీ జీవితాల్లో చీకటి జీవితాల్లో వెలుగుని నింపడానికి. అక్కయ్య అన్నయ్య, మీ జీవితాల్లో పెళ్ళైతే జరిగింది, ఒకే దగ్గర ఉంటున్నారు, ఆ సంతోషం ఉంది, ఆ క్రిస్మస్ ఆనందం, అత్యానందభరితులయ్యారు జ్ఞానులనే ఆనందం మన జీవితాల్లో ఉందా? లేకపోతే ఒక సాంప్రదాయబద్ధంగా క్రిస్మస్ సంవత్సరానికి ఒక్కొక్కసారి వచ్చే పండుగ కాబట్టి మనం ఉండాలి అనే విధంగా మీరు ఉంటున్నారు. అంకుల్ ఆంటీ, మీ బిడ్డల పట్ల మీకు టెన్షన్ ఉందేమో, మీ బిడ్డల పట్ల మీకు బాధ ఉందేమో, చీకటి కలిగిన పరిస్థితుల్లో వారు జీవిస్తున్నారు. కానీ ఆ వెలుగుని నింపడానికి వచ్చిందే నిజమైన క్రిస్మస్ అనేది గ్రహించాలి. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. మనం రక్షణ పొందాం, బాప్తిజం తీసుకున్నాం, అన్నీ చేసాం. కానీ మన జీవితాల్లో వెలుగులో మనం నడిపింపబడుతున్నాం, చీకటితో సాంగత్యం కలిగి మనం జీవిస్తున్నాం. అలాంటి వాటి నుంచి దూరం జరగాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకుని అంగీకరించి మరొక్కసారి మనం తీర్మానం చేసుకోగలిగితే, ఆ వెలుగై ఉన్న దేవుడు నీ జీవితంలో నా ప్రతి అంధకారాన్ని తొలగించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమా నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఒక క్యాండిల్ ఒక ప్రాముఖ్యత ప్రభా, అది వెలిగివ్వాలి. ఆ క్యాండిల్ వెలిగివ్వాలంటే దాని మధ్యలో ఉన్న తాడు వెలుగుతేనే ఆ క్యాండిల్కి విలువ తండ్రి. ఈరోజు క్రీస్తు అనే వెలుగు మా జీవితాల్లో ఉంటేనే మాకు విలువ తండ్రి. ప్రవ్వా, ఒక్క క్యాండిల్ వెలిగిస్తే సరిపోతుంది ప్రవ్వా, రూమ్లో ఉన్న అన్ని క్యాండిల్స్ వెలిగింపబడతాయి. ఈరోజు మా ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపబడితే మా కుటుంబం దీవింపబడుతుంది ప్రవ్వా. మా విశ్వాస జీవితంలో, మా వైవాహిక జీవితంలో ప్రవ్వా చీకటి తొలగిపోతుంది ప్రవ్వా. అంతటి ఆత్మీయ జీవితం, అంతటి విశ్వాస జీవితాన్ని మాకు అనుగ్రహించమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. ప్రవ్వా, ఆ క్యాండిల్ చేతిలో పట్టుకుంటేనే కొన్ని ఉద్దేశాలు నెరవేరుతాయి తండ్రి.
ఈరోజు మేము మీ చేతుల్లో ఉంటేనే ప్రభువా ఈ లోకంలో మేము రావడానికి ఉన్న ఉద్దేశం నెరవేరబడుతుంది ప్రభువా. మీరు సహాయపడండి, అంత ఆత్మీయ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. ఇంకా మా జీవితాల్లో క్రిస్మస్ అనే మాట ఉంది, కానీ చీకటి ఉంది ప్రభువా. ఈరోజు మా జీవితాల్లో మేము సంతోషంగా ఉన్నప్పుడు, మేము మంచిగా ఉన్నప్పుడు అందరూ మాతో బాగానే ఉంటున్నారు తండ్రి. కానీ చీకటి కలిగిన పరిస్థితులు, కష్టాలు వచ్చినప్పుడు ప్రభువా మాతో నిలబడేది మీరు ఒక్కరే ప్రభువా. ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డను నడిపించండి. ఎన్నడూ కూడా చీకటి కలిగిన పరిస్థితుల్లో ప్రభువా వెలుగులో కలిగిన విశ్వాసాన్ని అనుమానించకుండా, సందేహించకుండా జీవించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం ప్రభువా. మా జీవితాల్లో చీకటిలో మేము జీవిస్తుంటే ప్రభువా వెలుగును అనుమానిస్తున్నాం. కానీ వెలుగు ఎప్పుడూ వైఫల్యం చెందలేదు తండ్రి చీకటిని తొలగించడంలో. ఈరోజు ప్రభువా ఈ క్రిస్మస్లో బాహ్యంగా మేము ఎంతైనా ముస్తాబవ్వచ్చు ప్రభువా, కానీ అంతరంగంగా ఏ రహస్యమైన పనులు మేము చేస్తున్నా అది వెలుగులోకి వస్తాయనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. వారి జీవితాలు వెలుగుతో నింపమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రభువా సహాయపడండి. తమ్ముడు చెల్లెమ్మ ఇంకా మీరెవరైనా ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే వెలుగుని వెంబడించండి. మీ జీవితంలో ఉన్న అంధకారాన్ని దేవుడు తొలగించునుగాక, ఆ కార్యం దేవుడు చెయ్యునుగాక ప్రభువా. మా దాంపత్య జీవితంలో చీకటి ఉంది ప్రభువా, మీరొక్కరే ప్రభువా వెలుగును తేగలుగుతారు. మా దాంపత్య జీవితాల్లో ప్రభువా భేదాభిప్రాయాలు, మనస్పర్ధాలు ఉన్నాయి తండ్రి, అవి తొలగించి వెలుగుతో దీవించగలిగిన దేవుడు మీరొక్కరే ప్రభువా. ఆ విశ్వాస అనుభవంలో ప్రతి బిడ్డను నడిపించండి. గర్భఫలం లేని బిడ్డలకి మీరు గర్భాన్ని అనుగ్రహించే దేవుడు అని నమ్ముచున్నాము తండ్రి. వివాహం కాని బిడ్డలకి వివాహం జరిగించే దేవుడు మీరని మేము నమ్ముచున్నాము తండ్రి. ప్రభువా అనారోగ్యం అనే చీకటిలో ఉన్న వారికి వెలుగులతో నింపి వారికి ఆరోగ్యం దయచేయగలిగిన యెహోవా రాఫా అని మేము నమ్ముచున్నాము తండ్రి. ఈరోజు ప్రభువా ఆ వెలుగు ప్రతి బిడ్డలో అనుగ్రహింపబడులాగున సహాయపడి, ఆ వెలుగుతో దీవింపబడులాగున మీరు సహాయపడి బలపరచమని మేము వేడుకుంటున్నాము తండ్రి. మీరు సహాయపడతారని, మీరు బలపరిచి నడిపిస్తారని నమ్ముచు ప్రభువా మనుషులకి మేము ఆప్షన్ తండ్రి, మనుషులకి మేము ఆప్షన్, కానీ మీరు మమ్మల్ని కోరుకునే దేవుడివి తండ్రి. మీరొక్కరే మమ్మల్ని బహుగా ప్రేమించే దేవుడివి తండ్రి. మనుషులు పేర్లు మర్చిపోతారు మనుషులు గతించినప్పుడు ప్రభువా, మీరు పేరు పెట్టి పిలిచే దేవుడివి తండ్రి. పేరు పెట్టి మా జీవితాలు తెలిసిన దేవుడివి తండ్రి. మా హృదయంతరంగాన్ని ఎరిగి ఉన్న దేవుడివి తండ్రి. ప్రభువా ఈరోజు ఏ బిడ్డలైతే ప్రభువా ఇంకా అంధకారంలో ఉన్నారు వారి జీవితాలు యేసు నామమున వెలుగుతో నింపబడునుగాక ప్రభువా. మీరు సహాయపడి బలపరిచి నడిపించుమని యేసు నామమున, అన్ని నామముల కంటే పైనామమైన యేసు నామమున, చీకటిని తొలగించి వెలుగుతో దీవించగలిగిన యేసు నామమున, చీకటిలో మా తోడుండే యేసు నామమున, ఎవరు నిలబడ్డా నిలబడకపోయినా మా తోడు ఎల్లప్పుడూ నిలబడి నిన్ను విడువను ఎడబాయనన్న యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, వెలుగు ఎప్పుడు వైఫల్యం చెందదు చీకటిని తొలగించడంలో. క్రీస్తు ఎప్పుడు వైఫల్యం చెందరు మీ జీవితాల్లో ఉన్న కన్నీరు తుడవడంలో. హల్లెలూయా, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.